YouTube ప్రేక్షకులకు నమస్కారం. దయచేసి ఈ యొక్క వీడియో చూసే వాళ్ళందరూ కూడా ఈ యొక్క వీడియోను లైక్ చేయండి. అలాగే ఈ యొక్క సబ్జెక్ట్ గురించి ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళందరూ కూడా దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే పది మందికి షేర్ చేయండి. దయచేసి పూర్తిగా ఈ వీడియో చూడండి. మీ అందరికీ కూడా నేను ఒక విషయం చెప్పదలుచుకున్నా. నిన్నటి రోజున నిన్నటి రోజున రెండు ఛానళ్ళల్లా, ఒకడు మల్లిగాడు, ఒకటి రగ్గాడు, వీళ్ళు ఏం చేస్తారంటే ఒక వార్త చదువుతారు. ఆ వార్త కూడా ఒక ఫేకు ఒక ఫేక్ వార్తాపత్రిక నుంచి వస్తుంది ఆ వార్త. ఆ వార్త ఏంటంటే కేంద్ర మంత్రి కోసం పోటీ, ఇద్దరు నాయకుల ఇద్దరు నాయకుల మధ్యలో గొడవలు అవుతానని. అరే లుచ్చా నా కొడుకులారా, మీకెందుకురా భారతీయ జనతా పార్టీలో లొల్లి పెట్టుకుంటారా, ఏం చేస్తారా, మీకెందుకురా? అది వార్తనా? అది వార్తనారా? కాంగ్రెస్లో పది కూటమిలు ఉన్నాయి, కాంగ్రెస్లో పది కూటములు ఉన్నాయి. బీఆర్ఎస్ సంకనాగిపోతుంది. గవాడి గురించి ఏం పడవాడక భారతీయ జనతా పార్టీ జోలికి ఎందుకు వస్తారా మీరు? అరే భారతీయ జనతా పార్టీ అనేది ఒక సిద్ధాంతపరమైన పార్టీ, ఒక క్రమశిక్షణ కలిగిన పార్టీ. మీరేం చేసిరంటే మీ బతుకులు బస్టాండ్లు అయి మీరు ఇద్దరు అరెస్ట్ అయినాడు ఇదే భారతీయ జనతా పార్టీ మద్దతు తీసుకున్నారు, ఇదే భారతీయ జనతా పార్టీలో ఉన్న నాయకుల మద్దతు తీసుకున్నారు. సిగ్గు లేకుండా అవన్నీ మరిచి తిన్నకాన్నే పోతారా మీరు. మీరిద్దరూ తిన్నకాన్నే పోయే రకాలు మీరు. ఎందుకంటే సహాయం చేసిన సహాయం మర్చిపోతారు. స్వార్థపరులు అంటే మీరే, బీసీ ద్రోహులు అంటే మీరే. బీసీలకు టికెట్లు ఇస్తామని మీ ఇద్దరు కూడా పార్టిసిపేట్ అయ్యారు ఆ మీటింగ్లో. సిగ్గు అనిపించాలి దయచేసి. ఇక్కడ ఎవరు కూడా కేంద్ర మంత్రుల గురించి ఎవరు గొ గొడవలు పెట్టుకోవడం లేదు. ఇక్కడ ఎవరు కూడా ఒకరు ఓడిపోవాలి, ఒకరు ఒకరు గెలవాలనే ఆలోచన ఎవరికి లేదు. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ చాలా ఐక్యతగా ఉన్నది, అందరు కలిసి చాలా నిజాయితీగా పనిచేస్తున్నారు. గ్రూప్ వర్క్, టీం వర్క్ అనేది జరుగుతూ ఉన్నది. దీని గురించి ఎవ్వరు కూడా వేరే అపోహలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా పదిహేడిట్లో పన్నెండుకు పైగా స్థానాలు భారతీయ జనతా పార్టీ గెలుచుకోబోతుంది. ఈ లుచ్చాగాళ్ళు ఏం చేస్తారంటే, ఈ లుచ్చాగాళ్లకు అరే మీకు వ్యూస్ వచ్చిందే భారతీయ జనతా పార్టీ నాయకుల ఇంటర్వ్యూలు తీసుకొని సిగ్గు అనిపించలేదురా మీకు? సిగ్గు శివునెత్తున అనిపించలేదురా? తినకానే పోతారా మీరు? మీరు మనుషులేనా అసలు? మనుషులేనా మీరు? మనుషులేనా అని అడుగుతున్నా. మీరు మీరు ఏ యూట్యూబ్ ఛానల్లోనే ఎదగనియరు, మాకు తెలుసు, మాకు తెలుసు. మీరు ఒక టీం ఉన్నది, ఆ టీంకు మీ ఇద్దరు ఇంకో ఇద్దరు ఓ మొత్తం నలుగురు ఐదుగురు కలిసి వేరే ఏ ఒక్క యూట్యూబ్ ఛానల్లోనే ఎదగనియరు. ఆడంగులు నయం కొంతమందికి అంటే మీకు శాతగాక, వివరణ ఇచ్చే శాతగాక, జీలో దమ్ము లేక, వివరణ ఇచ్చే జీ మీకు జీలో దమ్ము లేక యూట్యూబ్ ఛానల్ నెంబర్ పడి స్ట్రైక్ లేసుడు, వాళ్ళ ఛానల్లో నువ్వు ఎగరగొట్టుడు, మీ బతికే గింత. బిచ్చపోలు నయం మీకంటే, బిచ్చపోలు చాలా నయం. కుక్కలన్నా విశ్వాసంగా ఉంటే కానీ మీకు విశ్వాసంగా లేని బతుకులు రా మీకు.
మీకు కూడా బుద్ధి చెప్పే సమయం వస్తుంది అనుకుంటారు, కానీ మీరు పెద్ద గొప్ప తోపుగాలనుకుంటారు. మీకు కూడా బుద్ధి చెప్పే సమయం ఆసన్నమైందిరా బిడ్డ. ఇక చూడాలి మీరు ఎన్నికలు అయిపోయినాక మీ బతుకులు ఎట్లుంటాయి, మీ బస్ స్టాండ్లో పడతాయి. ఒకడో ఎంపీ టికెట్ కావాలి వానికి, ఈ ఛానలోడు వీడే ఇంటర్వ్యూ చేస్తాడు, వీని ఛానల్ను వాడే లేపుతాడు, సబ్స్క్రైబ్ చేయండి, వీని ఛానల్ పోయింది, వీడు బిచ్చపోడైనా తీసుకొచ్చి నిలబెడితే అందరూ సబ్స్క్రైబర్స్ అవుతారు. కాబట్టి దయచేసి ఈ యొక్క ఇద్దరు ఫాల్తుగాళ్ళకు, ఈ ఇద్దరు ఫాల్తుగాళ్ళు రెండు యూట్యూబ్ ఛానళ్ళల్లా ఓ ఇద్దరు ఫాల్తుగాళ్ళు ఈ యొక్క భారతీయ జనతా పార్టీ గురించి ఏంటంటే ఈ కేంద్ర మంత్రి పదవి కోసం గొడవలు అవుతాయి అని చెప్పేసి ఒకటి పుకారు లేపిల్లు ప్రజలారా. ఈ పుకారుతో ఏమవుతుందంటే కొంతమంది అభిమానులు, అంటే ఒక్కొక్క నాయకునికి కొంతమంది అభిమానులు ఉంటారు ఖచ్చితంగా, ప్రతి ఒక్క నాయకునికి కొంతమంది అభిమానులు ఉంటారు. నా యూట్యూబ్ ఛానల్ నాకు కూడా కొంతమంది అభిమానులు ఉంటారు. సో ఈ నాయకుని అభిమానులు ఆ నాయకుని అభిమానులు గొడవలు పెట్టించే కార్యక్రమం అనేది అయితే ఈ ఫాల్తుగాళ్ళు చేస్తాను. కాబట్టి ఖచ్చితంగా ఈ ఫాల్తుగాళ్ళకు, ఈ లుచ్చాగాళ్ళకు, ఈ బద్మాషిగాళ్ళకు ఖచ్చితంగా తెలంగాణ ప్ర సమాజం, అలాగే తెలంగాణ ప్రజలే కాదు తెలుగు ప్రజలందరూ కూడా బుద్ధి చెప్పాలి. ఈ రెండు ఛానళ్లను కూడా దయచేసి బైకాట్ చేయండి. ఖచ్చితంగా ఈ రెండు ఛానళ్లను బైకాట్ చేసి మీరు కొంచెం ఈ యొక్క ఈ బద్మాషిగాళ్ళకు, ఈ లుచ్చాగాళ్ళకు బుద్ధి చెప్పాలని చెప్పేసి నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై భారత్.